అన్న, ఇచ్ఛాశక్తి అంటే ఏందన్న?
ఇచ్ఛ అంటే ఏంది?
మన ఇష్ట ప్రకారం
అంతే, కోరిక.
కోరిక.
దాని మూలంలో ఆలోచనే ఉంది, బట్ స్టిల్ ఇచ్ఛానుసారం అంటే ఎలా అనుకుంటే అలా. అయితే ఇది జనరల్గా అనుకుంటే దానికి ఉన్న అర్థం అంతా పోతుంది. స్పెసిఫిక్గా కనుక చూస్తే ఇచ్ఛాశక్తికి మనిషికి ఈ ప్రపంచంలో ఉన్న ప్రగతికి అంతులేని సంబంధం ఉంది. జంతువులకు లేనిది మనిషికి మాత్రమే ఉన్న దాంట్లో ఒకటి ఇచ్ఛాశక్తి.
అంటే యోగులకే ఉంటుందా? మన మామూలు వాళ్ళు?
అంటే ప్రతి మనిషికి ఇచ్ఛాశక్తి లేని మనిషి లేడు.
అవును,
ఇచ్ఛ అందరికి ఉంది, ఇచ్ఛాశక్తి అందరికి ఉంది, కానీ ఇచ్ఛాశక్తి సరైన డైరెక్షన్లో ఉందా లేదా అనేది తెలియదు.
తక్కువ ఎక్కువ ఉంటుందని
ఖచ్చితంగా ఉంటుంది. అసలు ఇచ్ఛాశక్తి లేనివాడు లేడు భూమి మీద. ఇచ్ఛాశక్తి లేనివాడు మనిషి రూపంలో ఉన్న జంతువు అంతే. ఖచ్చితంగా ఇచ్ఛాశక్తి ఉంటుంది. అయితే ఇచ్ఛాశక్తిలో నిలబడితే అప్పుడు నీ జీవితంలోకి నిజమైన ఇచ్ఛకు అతీతమైన శక్తి ద్వారం ఓపెన్ అవుతుంది.
ఉమ్. పెంచుకోవాలంటే అది
నిలబడ్డమే.
ఇలా.
ఇచ్ఛాశక్తికి చిన్న చిన్న ఎగ్జాంపుల్స్. నువ్వు ఊరు వెళ్ళాలనుకున్నావు, ఖచ్చితంగా వెళ్ళాలి అంటే ఏం చేస్తావు? అలారం పెట్టుకుంటావు కదా.
ఉమ్,
అలారం పెట్టుకున్నప్పుడు four o'clock alarm,
ఉమ్,
flight miss అయిపోతుంది. అక్కడికి వెళ్తే నీకు చాలా పనులు కూడా అవుతాయి. అందుకని మనం ఏం చేస్తాం, బలమైన ఒక కోరికని ఆ సమయానికి లింక్ చేస్తాం, అంతే కదా.
అవును,
చేసి ఆవలింతలు వస్తున్నా, నిద్ర వస్తున్నా, ఆ టైంలో ఒళ్ళు నొప్పులున్నా లేచి దులుపుకొని వెళ్ళిపోతాం.
అవును,
సో ఒక ప్రాపర్ రీజన్ ఉన్నప్పుడు నీ బాడీ మైండ్ అట్లా పనిచేస్తుంది. అదే పొద్దున్నే జాగింగ్కి వెళ్ళాలనుకుంటున్నాను అనుకో, కోరిక ఉంది, ఫోర్కి రాగానే ఫోర్ థర్టీకి పెడతాం అలారం.
అవును.
ఫోర్ థర్టీకి రాగానే ఇంక రేపు చేద్దాంలే అనిపిస్తుంది. సో ఇచ్ఛాశక్తి అనేది ఒక చాలా ప్రముఖ పాత్ర పోషిస్తుంది ఓన్లీ ఇన్ హ్యూమన్ లైఫ్. జంతువులకు అసలు ఇచ్చ లేదు, ఇచ్ఛాశక్తి కూడా లేదు. అంటే ఒక ప్రోగ్రామ్డ్ మెకానిజంతో పుట్టినవంతా ఈ ప్రకృతి. ఈ ప్రకృతి ప్రోగ్రామ్డ్.
ప్రోగ్రామ్.
గులాబీ పువ్వు గులాబీ విరబూస్తుంది, అది ఎప్పుడు అనుకోదు రేపు ఎక్కువ విరబోయాలి.
ఉమ్,
దానికి తగ్గ ఎన్విరాన్మెంట్ ఎలా ఉంటే అలా విరబూస్తుంది. మంచి సారం వచ్చిందా ఎక్కువ విరబూస్తుంది, సారం లేదా తక్కువ విరబూస్తుంది, మరి సారం లేదా మెల్లగా డల్ అయిపోయి అటు మరణిస్తుంది.
తక్కువ. ఉమ్,
దాంట్లో మైండ్ లేదు.
ఉమ్,
అంటే ప్రకృతిలో ఏ ప్రాణికి there is no mind. అలాగే చిన్నపిల్లలకి ఇచ్ఛాశక్తి ఉండదు.
ఎందుకు?
కోతుల్లాగా ఉంటారు చిన్నపిల్లలు. అంటే ఖచ్చితంగా అనుకొని చేసే పనులు ఏమి ఉండవు. నిద్ర వస్తే నిద్రపోతారు,
ఆ!
ఆకలేస్తే తింటారు. అది ఇచ్చ వల్ల జరగట్లేదు, ప్రకృతి వల్ల జరుగుతుంది. అది ఇచ్ఛాశక్తి అంటే నీకేదన్నా కావాలనిపించినప్పుడు దానికోసం నిన్ను నువ్వు ఎట్లా ఒక పరివర్తన చేసుకుంటావు, ఫిజికల్గా, సైకలాజికల్గా, ఎన్విరాన్మెంటల్గా, ఎకనామికల్గా, ఇట్లాంటి రకరకాల విషయాలన్నీ కలగలిస్తే ఇచ్ఛాశక్తి అనేది నీకు అప్పుడు ఎగ్జిస్టెన్స్లోకి వస్తుంది.
ఆహా! హ్మ్.
ఏమిటి ఇప్పుడు ఎగ్జాంపుల్, ఒకడు ఐఏఎస్ కావాలనుకున్నాడు,
హ్మ్.
ఇచ్చ వచ్చింది,
కోరిక.
కానీ ఒక వన్ ఇయర్ సస్టైన్ చేయాలి తన మైండ్ని. సస్టైన్ అంటే ఏంది? నిలిపి ఉంచాలి.
నిలిపి ఉంచాలి. కొద్దిగా.
ఇప్పుడు గోడ మీద ఒక షెడ్యూల్ రాసుకున్నాం, మార్నింగ్ ఫోర్కి లేస్తా, ఫైవ్ వరకు చదువుతా, ఫైవ్ తర్వాత సిక్స్ వరకు యోగా చేస్తా, సిక్స్ నుంచి సిక్స్ థర్టీ వరకు గార్డెనింగ్ చేస్తా, అది నా సిక్స్ థర్టీ నుంచి సెవెన్ వరకు స్నానము బ్రేక్ఫాస్ట్ పూర్తి చేసుకుంటా, సెవెన్ నుంచి సెవెన్ థర్టీ మెడిటేషన్ చేస్తా, సెవెన్ థర్టీ నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు చదువుతా, మళ్ళీ ఒకటి నుంచి రెండు వరకు తింటా, రెండు నుంచి రెండున్నర వరకు రెస్ట్ తీసుకుంటా, మళ్ళీ రెండున్నర నుంచి ఐదు వరకు చదువుతా, మళ్ళీ ఐదు నుంచి ఐదున్నర వరకు వాకింగ్కి వెళ్తా, ఐదు నుంచి ఆరున్నర వరకు ఏదన్నా నాకు నచ్చిన డిబేట్ గిబేట్ చూస్తా, పాటలు వింటా నా సబ్జెక్ట్ రిలేటెడ్.
టైం.
ఆ తర్వాత మళ్ళీ అక్కడి నుంచి నైట్ పడుకునే వరకు పొద్దునుంచి చదివంతా రివిజన్ చేస్తా.
హ్మ్.
చేసి లాస్ట్ వన్ అవరు రేపు ఏమేమి చదువుకోవాలో ఆ పుస్తకాలన్నీ పక్కన పెట్టుకుంటా. ఇది అనుకొని రాసుకున్నాం. ఇప్పుడు ఇచ్చా ఉంది, షెడ్యూల్ కూడా అయింది, ఫస్ట్ డే చేసినావు, సెకండ్ డే చేసినావు, థర్డ్ డే చేసినావు. ఈ ఇచ్ఛాశక్తిని సస్టెనెన్స్ అన్నట్టు, అంటే నిలిపి ఉంచడం నీ మనసుని.
ఓకే.
హఠాత్తుగా ఫోర్త్ డే నీకు ఆసక్తి పోయింది.
హ్మ్.
సో ఆ టైంలో గుర్తించి నువ్వు ఏదేమైనా అక్కడే కూర్చున్నావు అనమాట. చాలా కష్టం అయిపోతుంది, అంటే సెకండ్ సెకండ్ బరువు అయిపోతుంది. అంటే చేసిన వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు నేను పుస్తకం రాసినప్పుడు అట్లా జరుగుతుంది. ఈ నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్లో బుక్ రాద్దాం అంటే first two days three days తర్వాత ఫోర్త్ డే అస్సలు మనస్కరించదు. ఆ టైంలో ఇన్ జనరల్ సినిమాకి అటు చేసావు అనుకో, ఆ నెక్స్ట్ డే ఇంక అస్సలు నీకు ఆసక్తి ఉండదు.
ఆ!
అందుకని ఏం చెయ్యి, నువ్వు రా చదవాల్సిన పుస్తకాన్ని పక్కన పెట్టుకోటి ఊరికే కూర్చో, అది చెయ్యి, లేకపోతే ఇంకేం చేయకు, ఇంక అక్కడి నుంచి పారిపోకు. కొన్ని గంటల తర్వాత మళ్ళీ మెల్లగా మైండ్ సర్దుకుంటుంది, మళ్ళీ తెలియకుండా నువ్వు చదవడం స్టార్ట్ అయింది. కానీ ఆ పది పన్నెండు గంటల సమయం నరక సదృశంగా ఉంటుంది అన్నట్టు. అంటే it's very difficult. So ఈ ప్ర ఎవరికైనా ఉంటుంది, మైండ్ ఉన్న ప్రతి ఒక్కడికి ఇచ్చ ఉంది, ఇచ్ఛాశక్తి ఎంతో అంత ఉంది.
మీకు కూడా ఉంటదా?
కానీ ఇచ్ఛాశక్తిని ఎక్కువ కాలం సస్టైన్ చేయడానికి కావలసిన అది ఉండదు, సంకల్పం ఉండదు. సో ఇచ్ఛాశక్తికి సంకల్పం తోడవాలి. ఇచ్ఛాశక్తికి నువ్వు బెనిఫిట్ పొందబోయేది ఏమిటో నీ మైండ్కి తెలిస్తే కూర్చుంటుంది. సో ఆ ఐఏఎస్ వస్తుంది, వస్తే నాకు లైఫ్లో బెనిఫిట్ ఉంటుంది, నాకు అందరు గౌరవిస్తారు, వీటన్నిటి కోసం వాడు అన్నేసి గంటలు కూర్చుంటున్నాడు.
ఆ!
అంటే అక్కడ బెనిఫిట్ ఓరియంటెడ్. అట్లా కాకుండా ఇంకొక ఆస్పెక్ట్ ప్రకృతి పరంగా నీకు ఏది నచ్చితే అది చేస్తున్నావు, అదేమో నిన్ను నువ్వు బాగా ఫోర్స్ చేసుకుంటువే. ఇక్కడ ఫోర్స్ చేసుకోలేదు, నీకు ఎంత సాధ్యమో అంత చేయాలి, ఏదేమైనా చేయాలి.
నెక్స్ట్.
ఇది ఒక సరళమైన ఇచ్ఛాశక్తి, న్యాచురల్.
హ్మ్.
అలాంటప్పుడు ఏమిటి, ఇక జీవితకాలం చేయడానికి బాడీ మైండ్ని ప్రిపేర్ చేసి ఇప్పుడు నేను చేస్తున్నది అదే.
హ్మ్.
అంటే ఎవరు ఫోర్స్ లేదు, ఇది చేస్తే నాకు ఉద్యోగం రాదు, కోటీశ్వరుని గాను, కానీ ఏదేమైనా you should keep on working. అంటే నీ బాడీ మైండ్ కాంప్లెక్స్, నీ సరౌండింగ్స్ని వాడుకొని నిరంతరం చేస్తూ ఉండాలి. చేయడం వల్ల ఏమిటి, మైండ్ ఎటేటో పరిగెత్తకుండా ఇక్కడే ఉంటుంది. ఊరికి మళ్ళీ మొక్కుబడిగా చేయకుండా నువ్వు నిజంగా ఒక కొత్తదనం కోసం ప్రయత్నం చేయాలి. ఎవ్వరు మెచ్చుకోలేదు అయినా కొనసాగించాలి, ఎవరైనా సరైన అడ్వైస్ ఇస్తే తీసుకోవాలి. ఇవన్నీ చేస్తూ నువ్వు ఎక్కువ కాలం సస్టైన్ చేసిన తర్వాత ఇచ్ఛాశక్తితో సంబంధం లేకుండా, ఎందుకంటే కోరికనే లేదు కదా.
ఆ!
అంటే ఐఏఎస్ వాడికి భవిష్యత్తులో పేరు ప్రఖ్యాతులు వస్తాయి, డబ్బు వస్తుంది, బంగ్లా వస్తుంది. ఇప్పుడు నాకేమీ లేవు, అందుకని ఇచ్చ ఏమీ లేదు, పోయింది. పెయింటింగ్ వేయాలన్న కోరిక కూడా పక్కకు జరిగింది. ఇప్పుడు రోజు చేయడం వల్ల స్పెషల్గా శక్తి అవసరం లేదు, కావాలని మైండ్ని కూర్చోబెట్టకుండా న్యాచురల్గా you just sit, you just paint, you just write, ఎట్లయితే you just breathe అట్లా ఉందో అట్లా మారాలంటే నువ్వు ఈ ప్రపంచంలో ఇరుక్కుపోకుండా, అంటే నీ ఇచ్చని ప్రపంచానికి వాడుకో, ప్రకృతికి వాడుకో.
okay. హ్మ్. హ్మ్.
అప్పుడు గులాబీలు ఎట్లయితే విరబూస్తుందో అట్లా విరబూస్తుంది. అట్లా నువ్వు జస్ట్ నీ నీ నుంచి బయటికి ఏది రావాలో అది వస్తుంది అంతే. దానికి తగ్గ సరౌండింగ్స్, మనకు మంచి క్యాన్వాస్, మంచి కలర్స్ దొరికినాయి, కొంచెం మంచి పెయింటింగ్ వస్తుంది. వర్క్ అదే, బట్ మెటీరియల్ కూడా డిమాండ్ చేస్తుంది కదా.
హ్మ్.
రొట్టె చేస్తున్నావు, మంచి పీట దొరికి మంచి రోలర్ దొరికింది అనుకో, రొట్టె మంచిగా అవుతుంది.
హ్మ్. అవును.
ఏది లేదు ఇట్లా ఒత్తుకొని కూడా చేసుకో, అంటే వర్క్ ఆగదు. సో మంచి సరౌండింగ్స్ ఉన్నప్పుడు, మంచి ఎమ్యూనిటీస్ ఉన్నప్పుడు, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నప్పుడు కొంచెం బాగా జరుగుతుంది వర్క్. సో మనిషికి మాత్రమే ఉన్న ఒకానొక గమ్మత్తైనది ఇచ్ఛ, కోరిక. మళ్ళీ బుద్ధుడు చెప్పాడు, నీ దుఃఖానికి కారణం కోరికలే అని.
హ్మ్.
సో కోరిక ఉంది పర్వాలేదు, కానీ ఆ కోరిక ప్రపంచానిది, అది ఏమిటో గుర్తించాలి. కోరిక నీ మైండ్ ఏ కోరికన్నా తెస్తుంది. ఇక్కడ మైండ్కి తెలియదు కోరిక ఏమిటి అని.
హ్మ్.
ఇప్పుడు చిన్నపిల్లవాడు ఉన్నాడు, వాడికి డబ్బు తెలియదు కదా, అందుకని వాడు షాప్కి వెళ్తే ఏదన్నా అడుగుతాడు వాడు.
హ్మ్. తెలీదు. అవును.
గమనించారా? వాడు బిస్కెట్ అడగొచ్చు, అక్కడ ఉన్న మమ్మీ నాకు కారు కావాలి, వాడికి డబ్బు అంటే తెలియదు కాబట్టి వాడు ఏదన్నా కోరుతాడు.
ఏదైనా అడుగుతాడు. అవును.
అట్లనే నీ మైండ్కి కోరిక అంటే ఏంటో తెలియదు, అది ఏదన్నా కోరుతుంది.
అవును.
ఎప్పుడైతే నీకు జీవితం మీద అవగాహన వస్తుందో నీ మైండ్ దాన్నంతా ఒక సమాచారం కింద పెట్టుకుంటుంది. ఇక్కడ నీ మైండ్గా చూసేది, నీ ఇల్లు చూసింది, పైసల పట్ల నీ వైఖరి చూసింది, పైసలు ఖర్చు పెడుతుంటే నీ వైఖరి చూసింది, నువ్వు నెలంతా కష్టపడితే నీకు ఎన్ని డబ్బులు వస్తాయో చూసింది. ఇలాంటి చూసిన తర్వాత అప్పుడు నీ మైండ్ ఏం చేస్తుంది, నీ పరిధిలో ఉన్న కోరికలు నీ ముందు పెడుతుంది.
అవును.
కారు కొనుక్కో అంటది, కానీ బెంజ్ కారు అని చెప్పదు.
అవును.
సో అప్పుడు నీకు వచ్చే కోరికలన్నీ నీ పరిధిలో ఉన్నవి వస్తాయి. తద్వారా ఇచ్ఛాశక్తితో పని లేదు. ఇంకా ఇచ్ఛాశక్తి ఎప్పుడు నీ దగ్గర రూపాయి లేదు. ఎగ్జాంపుల్, మహాత్మా గాంధీ ఫ్రీడమ్ తీసుకురావాలనుకోవడం, అసలు నీ పరిధిలో లేదు, కానీ నువ్వు ఒక కోరిక కోరినావు అంతే.
ఆ!
దీనికి ఇప్పుడు ఇంకా దాన్ని పట్టుకొని ఎన్ని సంవత్సరాలైనా వదలకుండా పనిచేయడు. నిన్న ఒక స్టోరీ చెప్పింది, ఎవరిదిరా? హ్యుయాన్ సాంగ్ తెలుసా? హ్యుయాన్ సాంగ్ అంటే
తెలియదు.
ఇట్లా రా ఒకసారి. హ్యుయాన్ సాంగ్ అని ఒక చైనా ఫిలాసఫర్, దాన్ని చూపిస్తాను. దాని ఇది హ్యుయాన్ సాంగ్ అని సౌండ్ తీసేస్తున్నా. ఇప్పుడు ఒక వ్యక్తి ఎన్నో కిలోమీటర్లు అతను చూపిస్తాను నీకు.
హ్మ్.
ఇతను అంటే సినిమాలో క్యారెక్టర్ అది. ఇతను ఏం చేసిండు, ఎన్నో వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి, ఎన్ని వేల కిలోమీటర్లు ప్రయాణం చేసిండు, how many kilometres అంటే చూడు ఒకసారి ఆశ్చర్యం. అతను మనలాంటి మనిషే, ఇండియాకి రావడానికి పదహారు వేల కిలోమీటర్లు నడిచాడు. ఎవ్వరు లేరు. ఇచ్ఛాశక్తి అట్లుంటుంది. సో జస్ట్ పనికిరాని కోరికల కోసం ఇచ్ఛాశక్తిని నేను వాడకాదు. సో నీ జీవితంలో ఇప్పుడు నేను ఐదు వందల పుస్తకాలు రాద్దాం అనుకుంటున్నా, దీనికి ఇచ్ఛాశక్తి కావాలి.
అన్న ఇండియాకు చైనాకు పదహారు వందల కిలో పదహారు వేల కిలోమీటర్లు ఉంటాయి.
అది ఎక్కడ ఆయన రూటే తెలియదు.
అదే అన్ని కిలోమీటర్లు
ఇప్పుడు నీకు అటుపక్కున్న మా ఇల్లు తెలియదు, యాభై కిలోమీటర్లు నడిచి వస్తావేమో. ఓవరాల్గా అంత నడిచాడని ఆబ్వియస్గా నీకు ఆ రకరకాల ప్రావిన్స్ నుంచి నడిస్తే అంత అవుతుంది.
ఆ.
ఇప్పుడు మీకు క్యాల్కులేషన్ చెప్తే ఆశ్చర్యపోతారు. ఐదు వందల పుస్తకాలు, ఓకే, ఒక్కొక్క పుస్తకం ప్రింట్ చేయాలంటే నేను క్యాల్కులేటర్ కొడుతున్నా చూడరా ఇక్కడ.
ఓకే.
ఇప్పుడు ఐదు వందల పుస్తకాలు Five hundred books into ఒక్కొక్క పుస్తకాన్ని మనం ప్రింట్ చేయడానికి అంత కలిపి రెండు లక్షలు అవుతుంది. ఓకే, అంటే అంత డిజైనింగ్కి అంత కలిపి one two three four five రెండు లక్షలు అయిందా? ఈజీ కూడా చూడు ఎంత అయిందో. ఒకట్లు పదులు వందలు వేలు పదివేలు లక్ష పది లక్షలు కోటి పది కోట్లు. అంటే ఇప్పుడు నేను పుస్తకాలు రాస్తే ఏమొస్తుందో లేదో నాకు తెలియదు, కానీ ఆల్రెడీ పది కోట్లు కావాలి ఇప్పుడు నాకు అనుకుంటే నువ్వు పని చేయలేవు. ఒక్కొక్క పుస్తకం రాస్తూ వెళ్ళిపో, దానికి కావాల్సింది ఎట్లో అట్లా సమకూరుతుంది, మళ్ళీ అది అమ్మడం ద్వారా కొంత డబ్బు వస్తుంది, మళ్ళీ కొనసాగించు. ఇప్పుడు నేను పది కోట్లు సంపాదించిన తర్వాత నేను పుస్తకం రాస్తుంటే అవ్వదు. నాకు మొత్తం ఇండియా నుంచి ఆ చైనా నుంచి ఇండియా మ్యాప్ మొత్తం క్లియర్ తెలిసిన తర్వాత నేను అడిగేస్తాంటే నడవలేవు.
ఆ!
You should start. ఇచ్ఛాశక్తి అంటే ఫస్ట్ నువ్వు హండ్రెడ్ పర్సెంట్ నిశ్చయించుకున్నావు, నేనేమిటి, నాకేం కావాలి, ఏం చేస్తే నా నా జీవితంలో ఒక సాటిస్ఫాక్షన్ వస్తుంది. సాటిస్ఫైడ్ ఉన్నావు బట్ వర్క్ పరంగా. ఇది వేరే వాళ్ళు ఇచ్చేది కాదు, వేరే వాళ్ళు ఇస్తే అది ఇచ్ఛాశక్తి కిందికి రాదు, ఉద్యోగం అవుతుంది.
ఉద్యోగం.
నేను చెప్తుంది నీకు, నడువుపో యాభై వేల కిలోమీటర్ నడుస్తావేంది, నడవలేవు. సో ఈ భూమి అత్యంత అరుదుగా ఈ ఇచ్ఛాశక్తికి సంబంధించిన ఎగ్జాంపుల్స్ మనకు తారసపడతాయి. అందరు చేయలేరు అట్లా. హచికో అని వస్తుంది తెలుసా? హచికో ఇది ఒక వెరైటీ ఇచ్ఛాశక్తికి ఎగ్జాంపుల్. విన్నవారి పేరు హచికో? హచికో అని ఒక కుక్క,
ఆ!
హచికో డాగ్. రా ఇప్పుడు హచికో జస్ట్ డాగ్ అంతే. చూసినావా? ఈ కుక్ ఈ కుక్కకి ఒక విగ్రహం పెట్టారు,
అది న్యూ న్యూస్‌లో వచ్చిందా ఎప్పుడన్నా?
వచ్చింటది.
ఆ!
లీగ్ ఆఫ్
హ్మ్.
ఇదో కుక్క, దానికి విగ్రహం ఎందుకు పెట్టారు అంటే కుక్క అయినా కూడా దానికి ఇచ్ఛాశక్తి ఉన్నది.
ఏది?
ఏంటంటే ప్రతిరోజు వాళ్ళ ఓనరు ప్రొఫెసర్ సాబు కాలేజీకి వెళ్తుంటే అది రైల్వే స్టేషన్ వరకు వెళ్తుంది, మళ్ళీ ఆడుకొని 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 కరెక్ట్గా ట్రైన్ వస్తుంది ఫైవ్ థర్టీకి.
హ్మ్.
ఆ టైంకి వచ్చి మళ్ళీ ఆయనతో పాటు ఇంటికి వస్తుంది. ఇది అలవాటైంది దానికి. అదొక థాట్ క్రియేట్ చేసుకుంది. తన జీవిత సాఫల్యం ఏంది, రోజు ఓనర్ని తీసుకెళ్ళాలి, మళ్ళీ వచ్చినప్పుడు తీసుకు, అంతకని దానికి ఏం పని లేదు, కుక్క కదా పాపం.
చూసారా?
ఒకసారి ఓనర్ని ఎక్కించింది, కానీ ఓనర్ తిరిగి రాలేదు, చచ్చిపోయాడు ఆయన. అది కొన్ని సంవత్సరాలు అక్కడి నుంచి కదలలేదు, ఎంతమంది చెప్పినా కదలలేదు. రియల్ అక్కడ తీశారు, అక్కడే ఉంటుంది, ఇట్లా అక్కడే పడుకుంటారు.
దీన్ని బేస్ చేసుకుని సినిమా తీశారు.
అందరు అక్కడ బిడ్డలు దాన్ని పట్టుకుని ఏడ్చడం, ఎందుకంటే దానికి తెలియదు కదా పాపం, చా మరణ జనన మరణాలు తెలియదు.
అవును.
ఆ సాయంత్రం ట్రైన్ వస్తేనే చూస్తారు అట్లా, రాను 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 అతను వస్తలేడు, కానీ తన తల ఎప్పుడు అటువైపే ఉంటుంది. అలాగనే పిచ్చిగా చేయలేదు, జస్ట్ వెయిట్ చేస్తుంది.
మెల్లగా ముసలిగా అయిపోయింది. అక్కడున్న ఎవరెవరో అది కూడా ఒక యోగి, దానికి ఫుడ్ పెట్టారు, దానికి బ్రెడ్ ఇచ్చారు, దానికి పాలు పోశారు. ఆ ఓనర్ వాళ్ళ భార్య కూడా అప్పుడప్పుడు వచ్చి దాన్ని కౌగులించుకుని ఏడ్చేది. అది మళ్ళీ అందరూ పోగానే దాన్ని చూసుకుంటుంది. అది అక్కడే అట్లా మంచుకు ఎండకి వానకి అట్లే ఉండి అట్లే మరణించింది.
ఒక్కని.
ఒక దాని రియల్ ఫోటో ఉంటుంది ఇక్కడ, ఇగో ఇది, this is this is real photo Hachiko.
అదేనా?
It just waited. So very rarely అందరూ కోరికని చాలా తుచ్చంగా వాడుకుంటారు. సో నీలో ఉన్న అంతులేని పొటెన్షియల్ని నీ పరిధిలో లేని వాటికి లింక్ చేసినప్పుడు అప్పుడు ఇచ్చాశక్తి అవసరమవుతుంది. అంటే ఎగ్జ్ కామన్ ఎగ్జాంపుల్, ఐఏఎస్ ప్రిపేర్ అయ్యి ఐఏఎస్ కొట్టాలి, ఇది ఇచ్చాశక్తికి సంబంధించి సంకల్పం కావాలి, ఉత్తుత్తగానే రాదు. నేను కిరాణా డబ్బా పెడతా, దీనికి ఇచ్చాశక్తి అక్కర్లేదు, అవుతుంది అది. నేను సాయంత్రం ఛాయ్ చేసుకుని తాగుతా ఆరు గంటలకి, దీనికి ఇచ్చాశక్తి ఎందుకు, ఎలాగో అవుతుంది, నువ్వు ఎక్కడ పోయినా దొరుకుతుంది. అంటే ఏది నీ పరిధిలో లేదో అట్లాంటి దానికోసం నీ యొక్క సంపూర్ణ శక్తిని వెచ్చించడము, దానికి కావాల్సిన రిసోర్సెస్ని జమ చేసుకోవడము, దానికి కావాల్సిన మనుషుల్ని గుర్తించడము, ఇవన్నీ కలిపి అది నీకు మేనిఫెస్ట్ అయితే అవ్వచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు హుయాన్ సంగ్ మధ్యలోనే మరణించే అవకాశం కూడా ఉన్నది. అట్లా మరణించబోయాడు కూడా చాలాసార్లు. ఆయన మంచు తుఫాన్లు ఎదుర్కొన్నాడు, ఇసుక తుఫాన్లు ఎదుర్కొన్నాడు, మధ్య మధ్య రకరకాల రాజులు పట్టుకుని హింసించారు. ఒకటే చెప్పాడు, ఇండియాకి వెళ్తే అక్కడ చాలా పుస్తకాలు ఉంది, చదువుకొని వస్తానండి అని చెప్పి. ఇంతే అతను వచ్చింది జస్ట్ చదువుకోవడానికి.
చదువు.
సో ఇప్పుడు నేను ఐదు వందల పుస్తకాలు అనడానికి రీజన్ ఏంది, రెండు మూడు పుస్తకాలు అంటే అయిపోయింది, ఇంకా నా జీవితం భావి జీవితం అంతా ఏదైతే ఇట్లా అయిపోతుంది, వీక్ అయిపోతుంది బ్రెయిన్. నీకు పని ఉండాలి. ఎంత పని ఉండాలంటే అది నీ పొటెన్షియల్ తెలుసుకొని, ఇప్పుడు నేను ఐదు వందలు ఉందని మీరు అనలేరు, అంటే రాయడం తెలియాలి, ఏం రాయాలో తెలియాలి, ఎంత అందంగా రాయాలో తెలియాలి, ఎలా పబ్లిష్ చేయాలో తెలియాలి, ఎలా డిజైన్ చేయాలో తెలియాలి, ఎలా ఇవన్నీ తెలిసిన తర్వాత అప్పుడు వస్తుంది నీకు నిజమైన ఇచ్చ. ఓ చిన్న పిల్లవాడు కోరుకుంటాడు, నేను విమానం కొనుక్కుంటా, ఇది ఇచ్చ కిందికి రాదు, పిచ్చి అది అంటే కదా, పిచ్చండి పిచ్చి. అట్లనే ఒక యువకుడు ఆవేశంలో అంటాడు, మొత్తం నేను ఇండియానంతా ఉచ్చబోపిస్తే పోయించలేవు, అందరు జిప్పులు ఓపెన్ చేసుకుని ఎందుకుంటారు? అట్లా కాకుండా నీకు ఎప్పుడైతే నీ పొటెన్షియల్, నీ జ్ఞానము, నీ రిసోర్సెస్, నీ ఫ్రెండ్స్ ఇవన్నీ తెలిసినప్పుడు అప్పుడు నీకు ఇన్సైట్ కలుగుతుంది. అది ఆ ఆ క్షణంలో నీతో జీవించిన వాళ్ళకి అనిపిస్తుంది చాలా పెద్ద కోరిక కోరుతున్నాడు, అట్ట ఎట్లయితుంది, కానీ వాడు గుర్తించడు, నేను నేను చేస్తా, నాకు నాకు సాధ్యమవుతుంది అని వాడికి తెలుస్తుంది. ఒక ఐదారు ఏండ్లు పదేండ్ల వరకు అందరు అనుకుంటారు fail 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 fail, కానీ చూస్తుంటే మెల్లగా అందరు గుర్తిస్తారు, అసలు అప్పట్లో చెప్పాడు కానీ మేము నమ్మలేదు. ఇప్పుడు ఇప్పుడు సద్గురు ఇచ్చాశక్తి వల్లనే నిర్ణయించుకున్నాడు. ఓషో కూడా ఇచ్ఛాశక్తికి ప్రతిబింబం. ఏమీ లేదు, అమెరికాలో అరవై ఐదు వేల ఎకరాల ఆశ్రమం కట్టాడు. అరవై ఐదు వేల ఎకరాలు అంటే మన రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కంటే అది యాభై ఐదు వేల ఐదు వందల ఎకరాలు.
డొనేషన్.
ఇది ఎంత పెద్దగా ఉంటుంది, అరవై ఐదు వేల ఎకరాలు. ఒక యూనివర్సిటీ ఎంత ఉంటుంది? ఐఎస్బి రెండు వందల ఎకరాలు. నువ్వు నడవలేవు. మనది ఇప్పుడు మనం రెండు పొలానికి ఏడున్నర ఎకరాలు నడవలేకపోయినా ఏడున్నర ఎకరాలు, అరవై ఐదు వేల ఎకరాలు హెలికాప్టర్ కావాలి.
హ్మ్.
అక్కడ పోయి తన రూమ్లోకి వెళ్ళి బయట కూడా పోలే. ఇచ్ఛాశక్తి. ప్రపంచాన్నంతా నేను మార్చేస్తా అనుకుంటాడు ఒకడు, ఇచ్ఛాశక్తి వల్లనే. సో ఇప్పుడు సినిమాలో రాజమౌళిది ఒక ఇచ్ఛాశక్తి, సినిమాని అంతర్జాతీయ స్థాయిలో తెలుగు సినిమాని ప్రజెంట్. అది కూడా అంటే ఏ రిసోర్సెస్ లేవు, అందరు దర్శకులు తీస్తున్నారు. రాజమౌళి ఒక స్టెప్ తీసుకున్నాడు ఆర్ఆర్ఆర్ సినిమాని, అంటే గ్రాఫికల్గా అట్లా యాక్టింగ్ పరంగా మనం దాన్ని మేకింగ్ గీకింగ్ చూస్తే ఆశ్చర్యపోతాం. అంటే వెరీ రేర్ డిసిషన్స్ అన్నట్టు. సో ఇచ్ఛాశక్తి జంతువులకు లేదు, మనిషికి మాత్రమే ఉంది. అలాగే మనిషి మామూలు సాదాసీదా కోరికలు ఇవ్వడానికి ఇచ్ఛాశక్తి అనే పేరు అక్కర్లేదు. ఏ అవగాహన లేకుండా ఎవడన్నా కోరిక కోరితే అందరు నవ్వుతారు, అది పిచ్చి శక్తి, ఇచ్ఛాశక్తి కాదు. ఇచ్ఛాశక్తి ఎప్పుడు వస్తుంది? నీవేమిటో, నీ జ్ఞానం ఏమిటో, నీ రిసోర్సెస్ ఏమిటో, నీ ఫ్రెండ్స్ ఎవరో, నువ్వు ఎక్కడ పుట్టినవో, ఏ ఎరాలో పుట్టినవో, వీటన్నిటి నుంచి ఒక ఇచ్చ పుడుతుంది. ఇచ్ఛాశక్తి అంటే వంద ఇచ్చలు ఉండవు, ఒకటే.
ఒకటి.
ఎందుకంటే నీ జీవితాన్ని మొత్తం ఇంకా దానికి ట్యూన్ చేస్తావు అనమాట.
అవును.
ఎగ్జాంపుల్ మహాత్మా గాంధీ కనుక నేను ఫ్రీడమ్ ఫైటింగ్ ట్రై చేస్తా, కానీ నేను బజ్జీల బండి పెట్టుకుంటాను అనుకో, ఎనర్జీ డిస్ట్రిబ్యూట్ అయింది.
హ్మ్.
మెల్లగా బజ్జీల బండి బాగా నడిస్తే ఇది వదిలేస్తాడు, డైవర్షన్ ఉండదు.
హ్మ్. అవును.
ఇప్పుడు వేరే వాళ్ళందరికీ ఎట్లుంటుంది, ఇదొక పని, వైలిన్ ఒక పని, నాకు ఇవన్నీ కలిపి ఒకటే పని. ఎందుకంటే ఫ్రీడమ్ ఫైటింగ్లో ఉద్యమం ఉంటుంది, రాసే ఉత్తరాలు ఉంటాయి, ధర్నాలు ఉంటాయి, అన్నీ కలిపి ఉద్యమం కదా.
హ్మ్. ఆ!
అట్లా నా ఈ పనులన్నీ కలిపి నా ఒక్క పని ఇదంతా.
హ్మ్.
అందులో కనిపించేవి కొన్ని జనాల పాయింట్ ఆఫ్ వ్యూ రిజిస్టర్ అవుతారు అట్లా.
ఆ!
సో ఇచ్చాశక్తి అంటే నీకేమర్థమైంది?
హ్మ్.
రారన్న సుంత లోపడినా
కోరిక అంటే మన మనం అనుకున్నది.
మనిషి అందరూ అనుకుంటారు ప్రతి ఒక్కడికి అది తెలిస్తేనే నిజమైన ఇచ్చ బయటకు వస్తుంది.
అంటే మన పొటెన్షియల్ తెలుసు. ఆ!
ఆ ఇచ్చ ఏం తెలుస్తుంది? ఎగ్జాంపుల్ ఎవరెస్ట్ ఎక్కడం ఇచ్ఛాశక్తి నిదర్శనం.
హ్మ్.
అంటే ఉత్తు అన్నిటికీ ఇచ్ఛాశక్తి కాదు. ఇప్పుడు నేను బజ్జీల బండి పెడితే దానికి ఇచ్ఛాశక్తితో పనిలే, కొన్ని పైసలు ఉంటే అయిపోతుంది.
అవసరం.
నీ దగ్గర ఏ రిసోర్సెస్ లేవు, కానీ నీ గురించి నీకు తెలిసింది అన్నట్టు.
తెలుసుకోవాలి. ఆ! ఓకే.
ఇప్పుడు నేను ఎవరెస్ట్ ఎక్కుతా అంటే ఫస్ట్ ఏం తెలుసు తెలుసా? నాకు అలాంటి శరీరం ఉంది అని తెలుసుకున్నాను.
శరీరం. హ్మ్.
దాన్ని ఇంకింత స్ట్రాంగ్ చేసుకోవాలి. ఎవరెస్ట్కి పైసలు ఎందుకు?
తర్వాత ఎలా ఎలా ఎక్కారు, ఎలా ఎలా ఎక్కుతారో ఆ రూట్ మ్యాప్ ఏదో తెలుసుకున్నావు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆక్సిజన్ ఎట్లుంటుంది, ఎట్లా శ్వాసించాలి, ఎట్లా ఎక్కువసేపు ఇది తెలుసుకున్నావు.
హ్మ్.
ఏ ఆహారం లేకపోయినా ఎట్లా సర్వైవ్ అవ్వాలో తెలుసుకున్నావు. ఇది అన్నీ తెలుసుకున్న తర్వాత నీకు వస్తుంది, ఎస్ అవి కొడతాయి, ఇంకా అయిపోతుంది, బయలుదేరుతుంది. అప్పుడు నీ బాడీ నిజంగా వెళ్తుంది. ఉత్తుత్తగా ఆవేశపడిపోయేవాడు ఉత్తుత్తగానే అయిపోతాడు, అనుకున్న కానీ వర్కౌట్ కాలేదు. ఇట్లా ఒకసారి ఏమైందంటే, మా అది మిద్దె మీద కుక్క ఉండేది ఓనర్ వాళ్ళ ఇంట్లో.
హ్మ్.
దానికి ఇట్లా మెడకి ఇట్లా గొంతు ఇట్లా పట్టుకుంటే ఎక్కడన్నా పైన కుక్క కనిపిస్తే రూడి అసలు ఇడిచిపెడితే నేను పోయి దాన్ని చంపేసి వచ్చేస్తా నేను అన్నట్టు మొరిగేది అది.
ఆ! మనది అక్కడిది కదా!
ఇది కాదు, ఇది కాదు నేను చెప్పేది వేరే ఓనర్ వాళ్ళ కుక్క, సిటీకి వచ్చిన కొత్తలో.
అచ్చం.
సో మా నేను మా కజిన్ ఉండేవాళ్ళు.
హ్మ్.
సో నేను ఎప్పుడు అనుకున్నా, ఇది గిత్తతుంది అంత పెద్ద కుక్కల మీద మురుగుతా ఉంటుంది, టామీ వద్దమ్మా వద్దని ఇలా వాళ్ళ ఓనర్ గుంజేది. దానికి అనిపిస్తుంది తనకి ఇచ్చాశక్తి ఉంది, నేను వదిలేస్తే అక్కడ ఉన్న కుక్కలన్నింటినీ ఎత్తుకు తినేయాలి అని అనుకుంటుంది అనుకుంటుంది అనేది పాపం.
హ్మ్.
ఇట్లా గొంతు వింగుతుంది అంటే శబ్దం వచ్చింది అట్లా. అయితే ఒకసారి వాళ్ళు ఊరికి పోతూ పోతూ మాకప్ప చెప్పారు, మళ్ళీ బయటకు తీసుకెళ్ళాము. అదృష్టవశాత్తు పది పదిహేను కుక్కలు ఉన్నాయి. ఇట్లా వాటిని చూడగానే దానికి ఇట్లా ఆవేశం వచ్చింది, ఇట్లా వదిలేసిన గోల్స్ అంతే. రయ్య దొరికింది ఒక కుక్క బొవ్వ అనగానే రయ్య ఎదుర్కొచ్చింది అంతే. ఆ రోజు దాన్ని మూలకెళ్ళి ఇట్లా బయటకు వెళ్తే ఉంటుంది అనుకోవడానికి మనిషి మస్తు అనుకుంటాడు రా. ఆ పొటెన్షియల్ ఉండాలంటే అది ఎట్లా తెలుస్తుంది? మళ్ళీ ఫైనల్గా అదే చెప్తున్నా, ఇప్పటికే రెండు మూడు సార్లు చెప్పినా, నీవెవరో, నీ బాడీ ఏందో, నీ మైండ్ ఏందో, నీ దగ్గర ఉన్న డబ్బు ఏందో, నీ రీసెర్చ్ ఏందో, నీ జ్ఞానం ఏందో, నీకున్న ఫ్రెండ్స్ ఎవరో, వీటన్నిటి నుంచి పుడుతుంది నిజమైన ఇచ్చ. అంతవరకు. ఆ తర్వాత నువ్వు ఆ టైంలో ఏదన్నా కోరి చెప్తే ఎవ్వరికి అర్థం కాకపోవచ్చు నువ్వేం చెప్తున్నావు, Because ఎవ్వరు చూడని దాన్ని నువ్వు చూసే ఒకానొక పొటెన్షియల్ నీకు ఏర్పడ్డది.
అవును.
కానీ నీకు చాలా అడ్డంకులు కూడా వస్తాయి, అయినా కూడా నువ్వు తెలుసుకున్నావు కాబట్టి మెల్లగా ఆ దిశగా పనిచేస్తుంటావు. రామయ్య తాత అని పేరు విన్నారా? అంటారా? ఇప్పుడు ఇచ్ఛాశక్తికి ఎగ్జాంపుల్ ఇస్తున్నా నేను.
ఓకే.
ఓకే, ఈయన కాదు, ఏమన్నారు దాన్ని, వన వనజీవి రామయ్య.
కోటి చెట్లు.
వనజీవి రామయ్య ఇప్పుడు ఇతను ఉన్నాడా?
హ్మ్. కోటి చెట్లు పెట్టారా?
ఇతను ఇప్పుడు వనజీవి రామయ్య ఈయన జీవితకాలం చేసిన పని ఏందో తెలుసా?
చెట్లు.
చెట్టు నాటడమే. చెట్లు ఎవడు నాటాడు? ఎవడన్నా నాటుతాడు కదా.
హ్మ్.
ఒక్క మంది చెట్లు మేము కూడా నాటినాం. ఆయన అది కాదు, యవ్వనంలో నిర్ణయం తీసుకున్నాడు. అంటే వాళ్ళ ఊరి బయట అడివంతా కోతకు గురైంది.
హ్మ్.
ఎవ్వరికి పట్టలే అది. తను నిర్ణయించుకున్నాడు, ప్రతిరోజు సైకిల్ మీద చెక్ తీసుకుపోవాలి, ఆ రోడ్డు పక్కన ఆయన పొలం కాదేమి కాదు, ప్రపంచమంతా నాదనుకున్నాడు. ఈ రౌండ్ బిల్ ఉందా చూపి, ఈ రౌండ్ బిళ్ళ ఈ రౌండ్ బిళ్ళ వేసుకొని తిరుగుతాడు.
హ్మ్.
ఎట్లా తామర పువ్వులాగా
అంటే తలకు పెట్టుకొని తిరుగుతాడా?
అట్ట పెట్టుకుంటాడు అట్లా.
ఆ!
ఓహ్!
అంటే ఆయన మెసేజ్ అంతే. అది కూడా ఎట్లా గలీజ్ రాసింది చూడు అసలు, వృక్షో రక్షిత రక్షిత అని అంత మామూలుగా ఆర్టిస్ట్ రాసినట్టుంది.
హ్మ్.
వృక్ష రక్షతి రక్ష.
ఇగో తనకి పద్మశ్రీ కూడా ఇచ్చారు.
హ్మ్.
ఏం చేశాడు, తనకు చాలా పెద్ద పెద్ద యూనివర్సిటీస్ నుంచి లెటర్స్ వచ్చాయి ఆ ఊరికి, మీరు మా యూనివర్సిటీకి రండి, లెక్చర్ ఇవ్వండి. ఆయన చూసుకొని చూసుకోలేదు అసలు, చదువు రాదు. ఉన్నటోళ్ళు ఉన్నారు, పీకటోళ్ళు పీకరు, చెప్పేటోళ్ళు మస్తు మంది చెప్పారు కదా, దీనివల్ల ఏం ఉపయోగం అంటే ఏమో లేదు, నువ్వు ఇవన్నీ చేయొద్దు, నువ్వు నా మాటి నువ్వు అర్థం చేసుకో అంతా చెప్పినాక మెల్లగా గోచి పెట్టుకొని వెళ్ళిపోతే చెట్లు నాటొస్తాను. అరే ఎంత చెప్పినా ఏ నాకు ఇష్టం ఉంది పో, నన్ను చేయని, మీరు చేయకండి, నేను మిమ్మల్ని చేయమంటున్నానా? మరి దానికి చెట్లు నీళ్ళు ఎవడు వస్తుంది, నేనే పోసుకుంటా, మిమ్మల్ని అడుగుతున్నా ఏమన్నా? కానీ పదేళ్ళు తిరిగి లోపు వాళ్ళ ఊరి నుంచి అట్లా అడవి తయారైంది.
ఓహ్!
ఊరు ఊరంతా గుర్తించారు. అంటే he created a forest. అక్కడి నుంచి మెల్లగా దేశమంతా చర్చ వచ్చింది. ఆయన చదువుకోలే, ఆయనకేం ఉత్తరం రాయడం కూడా తెలియదు, అక్షరం ముక్క రాదు, ఫేస్బుక్లు వాట్సాప్లు లేవు. ఎవడు ప్రచారం చేసిండు? ఎంతలో ఎట్లొచ్చింది పద్మశ్రీ అంటే, నువ్వు పద్మశ్రీ రావాలంటే నువ్వేం కష్టపడక్కర్లేదు, కన్సిస్టెంట్ ఒక పని చేయి, పద్మశ్రీ వస్తారు, అది అందరు గుర్తిస్తారు, అందరు నీకు కావలసినవి ఇస్తారు, నిన్ను ఎవరో కారు ఎక్కించుకుపోతారు, నిన్ను ఎవరో విమానం ఎక్కించుకుపోతారు, నీకు ఎవరో బట్టలు ఇప్పిస్తారు. ఏది నీది కాదనుకోకు, అవసరానికి అన్నీ వాడుకో, పని మాత్రం మర్చిపోవద్దు. మొక్కలు నాటాలని పోయినావు కదా, వేరే దేశం పోయినా ఆయన తీసుకొనే పోతాడు.
మొక్కలనా? ఓహ్!
తీసుకుపోయి అక్కడ ఫస్ట్
అంటే ఏ సీజన్ అయినా నాటుతూ ఉంటాడా?
అన్నీ ఈ పళ్ళ మొక్కలు గిళ్ళ మొక్కలు కాదు, అడవి మొక్కలు.
ఏ
హ్మ్.
ఎవరు చెప్తారు? తన ఇచ్చ, నిర్ణయించుకున్నాడు, అయిపోయింది, బాత్ కథం, ఎవరు చెప్పినా ఇంకా. అంటే నిజమైన ఇచ్చ అనేది ఇక చెక్కు చెదరదు, అది it's clear.
హ్మ్.
తను ఏం చేస్తున్నాడు, తన కదలికలు ఏమిటి, తను ఏమిటి. దానివల్ల చాలా వస్తే వస్తే పోయి పోతాయి. ఎంతోమంది వదిలి వెళ్ళిపోతారు, కుటుంబ సభ్యులకు నచ్చదు, నేను అందరు పిచ్చో అంటున్నారు, సరే కానీ అక్కడ పార ఉంది, ఇక్కడ ఎట్లుంటుంది అర్థం? నువ్వు ఎన్ననే చెప్పు, జస్ట్ కంటిన్యూ. విన్సెంట్ వ్యాంగో, అయ్యా నమస్కారం రండి, ఇచ్ఛాశక్తికి ప్రతీక, కొన్ని వేల బొమ్మలు వేశాడు, వేల బొమ్మలు, ఒకటి రెండు కాదు. సో నీకు ఎవరు చెప్పరు ఇదే చేయాలి, ఇలాగే చేయాలి, ఇంత చేయాలని. అట్లా వేరే వాడు చెప్పినంత వరకు మన దమాక్ కొంచెమే పనిచేస్తుంది.
మనలో నిజమైన ఇచ్చ అంటే మనందరికీ కోరికలు ఉన్నాయి, బట్ నీ పొటెన్షియల్ని ఆధారం చేసుకుని కలిగే కోరిక జనరేషన్లో ఒకటి జరుగుతుంది. ఇప్పుడు నేను చెప్పిన కాంటెక్స్ట్. అదర్వైజ్ మన ప్రతి మనిషికి ఏదో కోరిక వస్తూ ఉంటుంది, దానికి ఇచ్చా ఇచ్ఛాశక్తి అనే పెద్ద మాటలు అక్కర్లే. జంతువుకు అస్సలు ఇచ్ఛాశక్తి ఉండదు, మనిషికి ఇచ్చ ఉంది, ఇచ్ఛాశక్తి అందరికీ ఉంటుంది, కానీ నిజమైన ఇచ్ఛాశక్తి కొందరిలోనే ఆవిర్భవిస్తుంది, జీవితకాలం కొనసాగుతుంది. వన్ థాట్ దానికి నీ హోల్ ఎనర్జీ అంతా దాన్ని క్లబ్ చేసేసినట్టు, ఇంక వెనక్కి తిరిగి చూసేది ఉండదు. అలాగని గొప్పలు చెప్పు కూడా ఉండదు, ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకు? జీవితకాలం చేస్తున్నావు కదా అట్లా.